సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయము మొదటి నెలయందు ఇస్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశులో దిగిరి అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగేరి జనులు మోషేతో వాదించుచు అయ్యో మా సహోదరులు యహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎడల ఎంత మేలు అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి యహోవా సమాజమును మీరేల తెచ్చితిరి ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మను ఏల రప్పించితి తిరి ఈ స్థలములో గింజలు లేవు అంజూరలు లేవు ద్రాక్షలు లేవు దానిమ్మలు లేవు త్రాగుటకు లేవనిరి అప్పుడు మోషే అహరోనులు సమాజము ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిల పడగా యహోవా వారికి కనబడెను అంతటా యహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన హరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము అది నేళ్లనిచ్చును నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకిమ్ము యహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను తరువాత మోషే అహరుణులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో ద్రోహులారా వినుడి మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను సమాజమును పశువులను త్రాగెను అప్పుడు యహోవా మోషే అహరోనులతో మీరు ఇస్రాయేలీల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించున్నట్లు నన్ను నమ్ముకొనకపోతేరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని చెప్పను అవి మెరీబా జలమనబడెను ఏలయనగా ఇస్రాయేలీలు ఎహోవాతో వాదించినప్పుడు ఆయన వారి మధ్యను తన్ను పరిశుద్ధపరచుకొనెను మోషే కాదేశు నుండి యదోము రాజునొద్దకు దూతలను పంపి నీ సహోదరుడు ఇస్రాయేలు అడుగునదేమనగా మాకు వచ్చిన కష్టము యావత్తును నీకు తెలిసినది మా పితరులు ఐగుప్తునకు వెళ్ళిరి మేము చాలా దినములు ఐగుప్తులో నివసించితిమి ఐగుప్తీయులు మమ్మను మా పితరులను శ్రమ పెట్టిరి మేము యహోవాకు మొర్రపెట్టగా ఆయన మా మొరను విని దూతను పంపి ఐగుప్తులో నుండి మమ్మను రప్పించను ఇదిగో మేము నీ పొలిమేరల చివరకు ఆదేశ పట్టణంలో ఉన్నాము మమ్మును నీ దేశమును దాటిపోనిమ్ము పొలములలో పడి అయినను ద్రాక్ష తోటలలో పడి అయినను వెళ్ళము బావుల నీళ్లు త్రాగము రాజమార్గమున నడిచిపోయేదము నీ పొలిమేరలను దాటు వరకు కుడివైపునకైనను ఎడమవైపునకైనను తిరగకుండా పోయేదమని చెప్పించాను యదో మీలు నీవు నా దేశములో పడి వెళ్ళకూడదు నేను ఖడ్గముతో నీకు ఎదురుగా వచ్చేదను సుమి అని అతనితో చెప్పగా ఇస్రాయేలీలు మేము రాజమార్గముననే వెళ్ళదము నేనును నా పశువులను నీ నీళ్లు త్రాగునెడల వాటి విలువ నిచ్చుకొందును మరేమీ లేదు కాలినడకనే దాటిపోవదును అంతే అని అతనితో చెప్పినప్పుడు అతడు నీవు రానే కూడదనెను అంతటా ఎదోమూ బహుజనముతోనూ మహాబలముతోనూ బయలుదేరి వారికి ఎదురుగా వచ్చెను ఏదో ఇస్రాయేలు తన పొలిమేరలలో పడి దాటిపోవుటకు సెలవియ్యలేదు గనుక ఇస్రాయేలీలు అతని యొద్ద నుండి తొలగిపోయేరి అప్పుడు ఇస్రాయేలీల సర్వ సమాజము కాదేశులో నుండి సాగి హోరుకొండకు వచ్చాను ఎహోవా ఎదోము పొలిమేరల హోరు హోరుకొండలో మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చాను అహరోను తన పితరులతో చేర్చబడును ఏలయనగా నీళ్ల యొద్ద మీరు నా మాట వినక నా మీద తిరుగుబాటు చేసి తిరిగనుక నేను ఇస్రాయేలీలకు ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు నీవు అహరోనును అతని కుమారుడైన ఎలియాజరును తోడుకొని హోరు కొండ ఎక్కి అహరోను వస్త్రములు తీసి అతని కుమారుడైన ఎలియాజరునకు తొడిగించుము అహరోను తన పితరులతో చేర్చబడి అక్కడ చనిపోవును యహోవా ఆజ్ఞాపించినట్లు మోషే చేసెను సర్వ సమాజము చూచుచుండగా వారు హోరు కొండనెక్కిరి మోషే అహరోను వస్త్రములు తీసి అతని కుమారుడైన ఎలియాజరునకు తొడిగించెను అహరోను కొండ శిఖరమును చనిపోయెను తరువాత మోషేయు ఎలియాజరును ఆ కొండ దిగి వచ్చరి అహరోను చనిపోయేనని సర్వ సమాజము గ్రహించినప్పుడు ఇస్రాయేలీల కుటుంబీకులందరూ అహరోను కొరకు ముప్పది దినములు దుఃఖము సలిపిరి